వెంగళరావు నగర్ డివిజన్ లోని వెజిటేబుల్ స్ట్రీట్ వండర్స్ లతో మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ యూసుఫ్గూడ సర్కిల్ పంతొమ్మిది నుండి కళ్యాణ్ నగర్లో పార్క్ పక్కన ఫుట్పాత్లో కూరగాయల వ్యాపారులకు జీహెచ్ఎంసీ అధికారులు పెట్టుకోవడానికి అనుమతి ఇచ్చారని గ్రేటర్ హైదరాబాద్ జనరల్ సెక్రటరీ అసదుద్దీన్ తెలిపారు. రెసిడెన్స్ లో ఉన్నవారికి ఇబ్బంది కలగకుండా వాహనాలు పోవడానికి ట్రాఫిక్ జామ్ చేయకుండా కూరగాయలు పద్ధతిలో అమ్ముకోవచ్చని తెలిపారు.
సన్మానించవలసిందిగా కోరుతున్నాము. వారికి ఘనంగా చప్పట్లు కొట్టి స్వాగతం తెలపాలి. అదేవిధంగా కాసింబాయిని నడిగడ శ్రేణిను సన్మానించవలసిందిగా కోరుతున్నాము. వారికి ఘనంగా చప్పట్లు కొట్టి స్వాగతం తెలపాలి. అదే ఫ్యామిలీ బడ్జెట్ మన కోసం ఎంతో కష్టపడి ఇక్కడికి వచ్చినందుకు వారికి ఘనస్వాగతం తెలియజేస్తూ అమ్మాయి డైనమిక్ లీడర్ మా కోసం కష్టపడి ఎంతో వ్యయ ప్రయాసలకు కూడినటువంటి లీడర్గా చెప్తున్న వారిని ఘనంగా స్వాగతం తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మనోజ్ భాయిని కూడా మనోజ్ గారిని కూడా సన్మానించవలసిందిగా కోరుతున్నాము. వారికి ఇదే మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. వారికి ఇదే మా ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా
ముఖ్య ముఖ్యంగా అర్జున్ ఎక్కడున్నావు? ఇక్కడ ముందు అర్జున్, అర్జున్ ఆ దీనికి అర్జున్ అర్జున్ సన్మానం చేస్తున్నా.
वालेकुम। पहली बात तो यहाँ पर ये जो इशू यहाँ पे हुआ था कि ये कल्याण नगर वेंचर थ्री में जो वेजिटेबल मार्केट जो हर वेनेसडे को जो लगती है, बहुत ही सालों से लगी लग रही है। ये दस से पंद्रह साल से ये वेजिटेबल मार्केट लग रही है। बट बीच में क्या हुआ, थोड़ा इश्यूज हुआ था क्योंकि बहुत सारे कंप्लेन कंप्लेन्स की वजह से क्या है ये मार्केट को रुका देना पड़ा था। बट हमारे को जो रिप्रेजेंटेशन जो आया हुआ है, हमारे को जो है यहाँ के जो वेजिटेबल मार्केट के जो लोग हैं जो दस पंद्रह साल से लगा रहे हैं, उन्होंने आए थे और अजहर साहब से क्या बोलते हैं आके क्या बोलते हैं उनका एक रिप्रेजेंटेशन दिए थे। तो ये रिप्रेजेंटेशन हम लोग जो है ट्रैफिक डीसीपी साहब से भी मिले और यहाँ पे जीएचएमसी डीसी से भी यहाँ पर मिलके हम लोग ये एस्केलेट करें और एस्केलेट करके हमें यही डीसी परमिशन हम लोग को वापस मिल गया है कि रोड के one side of the road आप लोग वेजिटेबल मार्केट लगा सकते हैं। और थोड़े बहुत से लाइक गाइडलाइंस भी जो दिए हैं लोग, अगर ये गाइडलाइंस अगर हम लोग ये लोग फॉलो करें तो क्या है और भी बेहतर रहता बोल के। तो अल्हम्दुलिल्लाह लाइक you know यहाँ पर अभी आया हूँ मैं और ये सारे लोग से जितने भी वेंडर्स है वो लोगों से सारे से मैं मीटिंग करा और उन लोगों को बताया है कि देखिए भाई ये ये आपको गाइडलाइंस आप लोगों को ये फॉलो करना पड़ेगा। और ये भी मैं बताया है कि वहाँ के जो भी सोसाइटी के लोग से भी और सिटीजन और वहाँ के जितने भी लोकल रेसिडेंट्स है उन लोगों से आप लोगों को अगर कॉपरेशन करके अगर आप ये करेंगे तो ये वेजिटेबल मार्केट आराम से चला सकते हैं। क्योंकि ज़रूरी है कि क्या है हमें ट्रैफिक के रूल्स एंड रेगुलेशंस फॉलो करना चाहिए और जो भी लोगों का जो है कॉपरेट जो जितने भी जो सोसाइटी के लोग हैं लोगों को डिस्टर्बेंस नहीं वैसा लगा है वैसा हम लोग ने पूरा यहाँ पर जितने भी गाइडलाइंस है वो उन्हें बताया है। और लोग सारे मार्केट के यहाँ के जो भी लगाने वाले हैं लोग सारे खुश है और लोगों ने वादा किया है कि हम लोग ये सारे जितने भी रूल्स एंड रेगुलेशन है हम लोग फॉलो करके हम लोग बिल्कुल ये इसको क्या है ये मार्केट को हम लोग सक्सेसफुली हर वेडनेसडे को लगाएंगे।
అనుకున్నారు ఏమైతుందో, ఏం జరుగుతుందో, ఏమైతుందో, అరే మాకు ఇక్కడ నుంచి తీసేస్తే మేము ఇక్కడే వెళ్ళి బతకాలి, ఆ, మేము ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ బిజినెస్ చేస్తున్నాము, ఇట్లాంటి బిజినెస్ సడన్ గా జరిపేస్తే మేము ఎక్కడ పోవాలి? हम लोग किधर जाना, क्या करना? तो कहाँ भी जाके बेचने का हक आप लोगों का है, तो आप लोगों का हक को नहीं मारना बोल के।
త్రీలో మార్కెట్ ఇష్యూస్ వస్తున్నాయి. అది రెసిడెంట్స్ కి మళ్ళీ వెండర్స్ కి, రెసిడెంట్స్ వర్సెస్ వెండర్స్ లాగా తయారైపోయింది అది. వెండర్స్ కూడా నేను చెప్పేది ఏంది అంటే, రెసిడెంట్స్ కి ఇబ్బంది పెట్టకండి, మీరు ఇబ్బంది పడకండి. ఎప్పుడు వాళ్ళు ఫ్రీ ఫ్లో ఉండాలా, ఏదైనా రోజు ఎంక్రోచ్మెంట్ లేకుండా ఒక ఫుట్పాత్ మీద గైడ్ లైన్స్ ఫాలో అవుతూ పెట్టుకుంటే ఎవరికి ఇబ్బంది లేదు. రెసిడెంట్స్ కూడా అక్కడ చాలా మార్కెట్ కావాలనే ఉంది. వాళ్ళు ఎక్కడో బయటికి పోయి తీసుకునే బదులు కాలనీలో ఉంటే కాలనీ తీసుకుందామని ఉన్నారు వాళ్ళు కూడా. ఎందుకంటే వాళ్ళకి వచ్చే ఇబ్బందులు ఏమంటే పొద్దున అంబులెన్స్ కానీ ఫైర్ ఫైర్ సిబ్బంది కానీ ఎవరైనా వచ్చినా కూడా రోడ్డు మనకి ఎంక్రోచ్మెంట్ లేకుండా రోడ్ ఫ్రీ ఫ్లో ఉండేట్టు ఓన్లీ గైడ్ లైన్స్ ప్రకారం మనం ఫుట్పాత్ మీద పెట్టుకోండి. ఎవరికి ఇబ్బంది లేదు, ఎవరేమి ఇబ్బంది చేయరు. మన అందరికి కోఆపరేట్ చేసిన అజరుద్దీన్ గారికి, అసదుద్దీన్ గారికి, కాసిం గారికి, స్టేజ్ పైన ఉన్న అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అందరూ హ్యాపీగా ఉండండి. అందరికి ఎవరికి ఇబ్బంది పెట్ట రెసిడెంట్స్ కి ఇబ్బంది పెట్టద్దండి, మీరు ఇబ్బంది పడద్దండి. మనకి లెటర్ వచ్చింది కదా, ఇందాక కాసిం గారు అన్నట్టు మనం ఇష్టం వచ్చినట్టు పెట్టుకుందాం, ఇది రామబాణం మనకి ఎట్లా ఉంటే అట్లా పెట్టుకోవడం అనేది కాదు. ఆ గైడ్ లైన్స్ క్లియర్ గా మెన్షన్ ఉన్నాయి లెటర్ లో కూడా, అన్నిటికీ అందరికి ఉన్నాయి. ఆ గైడ్ లైన్స్ ప్రకారం ఫాలో కావండి, ఎవరికి ఇబ్బంది లేదు, అందరు హ్యాపీగా ఉంటారు.